మనమంతా బిజీగా ఉంటాం, కానీ నేర్చుకోవడానికి సమయం కేటాయిస్తే మన జీవితం మారిపోతుంది. ఈరోజు నేను హౌస్ వైఫ్స్ కోసం 5 సింపుల్ లెర్నింగ్ హ్యాక్స్ చెప్పబోతున్నాను. పార్ట్ 1 డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూసేయండి. ఇది పార్ట్ 2 మీకోసమే. వీటితో మీరు బిజీగా ఉన్నా కూడా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. హ్యాక్ 1, రోజుకు కేవలం 10 నిమిషాలు ఒక సబ్జెక్ట్ కోసం కేటాయించండి. ఉదాహరణకు Telugu literature, English speaking, cooking skills. చిన్న చిన్న భాగాలుగా నేర్చుకుంటే మన బ్రెయిన్కి ఈజీగా గుర్తుంటుంది. హ్యాక్ 2, గిన్నెలు కడుగుతున్న, వంట చేస్తున్న motivational speeches, audio books, podcasts వినండి. ఇలా చేస్తే ఫ్రీ టైం అవసరం లేకుండానే లెర్నింగ్ జరిగిపోతుంది. హ్యాక్ 3, మీరు నేర్చుకున్నది వెంటనే మీ పిల్లలకు లేదా ఫ్యామిలీలో ఎవరికైనా చెప్పండి. టీచింగ్ అంటే మనకు 2x ఫాస్ట్గా గుర్తుంటుంది. Fourth hack, YouTube playlist, Google Keep notes, Canva infographics ఇలా విజువల్ ప్లస్ టెక్స్ట్తో లెర్న్ చేస్తే మైండ్లో స్ట్రాంగ్గా గుర్తుంటుంది. హ్యాక్ 5, సోషల్ మీడియాలో ఎయిమ్లెస్ స్క్రోల్స్ చేయడం తగ్గించి ఆ టైంలో ఒక స్కిల్ నేర్చుకోండి. హౌస్ వైఫ్స్ అంటే కేవలం ఇంటి పనులు కాదు, మీరు కూడా ఒక లర్నర్, అచీవర్ అవ్వచ్చు. రోజుకు 10 నిమిషాలు కేటాయించి మొదలు పెట్టండి. ఒక సంవత్సరం తర్వాత మీరే మీ ప్రోగ్రెస్ చూసి ఆశ్చర్యపోతారు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను.